హాయ్ అండి, ఈరోజు నేను nalleru kadala pachadi చేస్తున్నాను. ఇవి నల్లేరు కాళ్ళు చాలా లేతవన్నీ, సన్నగా ఉన్నాయి. కొన్ని అయితే బాగా ముదురుగా ఉంటాయి కదా, ఇవి లేత కాళ్ళు. వీటిని ముందు అలాగ ఒలిచి వాటికున్న పైన పీస్ తీసేసుకోవాలి. పీసును మధ్య మధ్యలో కణుపులు ఉంటాయి కదండి, అవి కూడా తీసేయాలి. అలా తీస్తే వచ్చేస్తుంది పీస్ అంతా. ఈ రకంగా కాళ్ళన్నీ అదిగోండి కణుపు తీసేయాలన్నమాట. మధ్య మధ్యలో ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసేసుకుని మొత్తం అన్నీ క్లీన్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం చేయటము. టేస్ట్ అయితే చాలా బాగుంది. చట్నీకి మనం కొన్ని దినుసులు వేయించుకోవాలి. ధనియాలండి, ధనియాలు, అలాగే పచ్చిశనగపప్పు, చాయ్ మినపగుళ్ళు, జీలకర్ర, ఎండుమిర్చి అండి ఒక 50 గ్రాముల వరకు తీసుకున్నాను. అంటే కాడలు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కారం వేసుకోవాలి. ఆ స్పూన్తో తీసుకున్నానండి నేను అన్ని. ధనియాలు అయితే 3 స్పూన్లు తీసుకున్నాము. ఇవన్నీ కలిపి దోరగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు కడాయి పెట్టి నూనె పోసానండి, కాగింది. ఇప్పుడు ఈ దినుసులన్నీ మనం దోరగా ఫ్రై చేసుకుని, మరీ నల్లగా వేగిపోని అవసరం లేదు, అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి, ఎండుమిర్చి మరీ నల్లగా ఫ్రై చేసామనుకోండి చూడటానికి అంతగా కలర్ఫుల్గా ఉండదండి, నలుపు రంగులో వచ్చేస్తుంది. అందుకని మనం అన్ని దోరగా ఫ్రై చేసుకుని చివరిగా చింతపండు కూడా వేసి తీసేసుకోవటమేనండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి చల్లారటానికి మరలా బాండీలో కొంచెం ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఈ నల్లేరు కాళ్ళన్నీ ఫ్రై చేసుకోవాలి. నిదానంగా సిమ్లో మగ్గించుకోవాలండి. మూత పెట్టి నిదానంగా మగ్గించుకోవాలి. చూసారుగా కలర్ మారిపోయి బాగా ఫ్రై అయిపోయినట్టు కనబడితే, అలాగని మరీ నల్లగా కూడా మార్చుకోకూడదు. కంగారు పడకుండా నిదానంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి మాడకుండా.
ఈ రకంగా మొత్తం అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను చల్లారటానికి. ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసిన దినుసులు ఉన్నాయి కదా, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి ముందు వాటిని పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడినంత సాల్ట్ అండి వేసి ముందు పౌడర్ లాగా చేసేసి అప్పుడు ఈ కాడలు కూడా వేసి మొత్తం పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మనకి గట్టిగా అనిపించింటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు వేసానండి ఒక గుప్పుడు, రెబ్బలు వేసి అది కూడా వేసి ముందు వేయటం మర్చిపోయాను. అవన్నీ వేసి మిక్సీ చేసిన తర్వాత తాలింపు బాండీలో ఆయిల్ పోసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, చాయ్ మినపగుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి ఫ్రై చేయాలండి. తాలింపులో మనం వెల్లుల్లిపాయ వేస్తే మంచి స్మెల్ వస్తుంది కదా. అలాగే అన్నీ ఫ్రై అయిన తర్వాత చివరగా కొంచెం ఇంగువ, ఇంగువ మీ ఇష్టం అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే మానేసుకోవచ్చు. ఇంగువ కూడా వేసి తిప్పేసి స్టవ్ ఆపిన తర్వాత ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ చేసిన పేస్ట్ అంతా అందులో వేసేసి మనం ఒకసారి తిప్పేసుకుంటే బాగుంటుంది. ఈ చట్నీ చాలా బాగుంది.
సేమ్ బండి.
బీరకాయ తొక్కులు మనం చట్నీ చేస్తాం కదండి, టేస్ట్ అలాగే ఉంది. ఇది ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ నల్లేరు కాళ్ళు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి, తెలియని వాళ్ళు. చాలా బాగుంది, టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి.
బాయ్ అండి.